తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి రాజరాజేశ్వరి దేవికి అగ్గిపెట్టెలో ఇమిడే పట్టుచీర శాలువాను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ అన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లోని దేవాలయాలకు అగ్గిపెట్టెలో ఇమిడే చీరలను శాల్వలను ఇచ్చానని, vemulawada రాజన్నకు సైతం ప్రతి సంవత్సరం ఇచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటానని తెలిపారు. అనంతరం విజయ్ దంపతులకు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి పాల్గొన్నారు.
సుముహూర్తోస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తొమ్మిది గజాల ఐదున్నర మీటర్. ఐదున్నర ఆరు మీటర్. ఆరు మీటర్.
ఓకే.
సుదుఘా పూయమానః అభిచంద్రాభరతవే వక్షస్థలే పుణ్య సుజాయమానై.
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారి అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ రాజకీయ నాయకులతో శభాష్ అనిపించుకోవడం కాకుండా మన తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రాలైన మన vemulawada రాజరాజేశ్వర స్వామి temple మరియు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ అగ్గిపెట్టెల చీరను ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరను మరియు శాలువను ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి vemulawada రాజరాజేశ్వర స్వామి అమ్మవారికి మరియు స్వామివారికి చీర, స్వామివారికి శాలువాను ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఆశీస్సులు ఎప్పటికీ ఉండడం వల్ల ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ మున్ముందుకు వెళ్ళాలని ఆ స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ మరోసారి మరో ప్రయోగంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. త్వరలో తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారికి కూడా ఈ అగ్గిపెట్టెల చీరను శాలువను ఇవ్వాలని మా స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.